హెజ్బొల్లా అంతమే లక్ష్యంగా లెబనాన్పై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. లెబనాన్ రాజధాని బీరూట్ సమీపంలోని ఓ ప్రాంతం సహా మరోచోట వైమానిక దాడులు చేసింది. హెజ్బొల్లా అధినేత నస్రల్లా వారసుడిగా భావిస్తున్న హషీం సఫీద్దీన్ లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు తెలుస్తోంది. అయితే హషీం పరిస్థితి ఏమిటనేది తెలియాల్సి ఉంది. మరోవైపు ఇజ్రాయెల్కు చెందిన రెండు సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులు చేసినట్లు హెజ్బొల్లా ప్రకటించింది.
ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య దాడులు ప్రతిదాడులతో పశ్చిమాసియాలో పరిస్థితులు రోజురోజుకు మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఇరాన్ దాడులతో ప్రతీకారేచ్ఛతో ఊగిపోతున్న ఇజ్రాయెల్ తాజాగా లెబనాన్ రాజధాని బీరూట్ సమీపంలోని హెజ్బొల్లా స్థావరాలపై విరుచుకుపడింది. హెజ్బొల్లాకు బలమైన కోటగా భావించే దహియే ప్రాంతంపై వైమానిక దాడులు జరిపింది. లెబనాన్ సిరియా మధ్య ఉన్న ప్రధాన సరిహద్దు సమీపంలో మరో దాడి చేసింది. దక్షిణ లెబనాన్లో ఐక్యరాజ్య సమితి బఫర్ జోన్ వెలుపల ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించిన మరుసటి రోజే నెతన్యాహు సైన్యం బాంబుల వర్షం కురిపించింది. హెజ్బొల్లా సంస్థ అధినేత హసన్ నస్రల్లా వారసుడిగా భావిస్తున్న హషీం సఫీద్దీన్ లక్ష్యంగా ఈ దాడులు చేసినట్టు సమాచారం. అండర్ గ్రౌండ్ బంకర్లో హెజ్బొల్లా సీనియర్ నేతలతో హషీం సమావేశమైన సమయంలో ఈ దాడి జరిగినట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. అయితే హషీం పరిస్థితి ఏంటన్నది తెలియాల్సి ఉందని పేర్కొన్నాయి. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ IDF కూడా ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. హషీం సఫీద్దీన్ ప్రస్తుతం హెజ్బొల్లా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ హెడ్ గా ఉన్నారు. హసన్ నస్రల్లాకు హషీం దగ్గరి బంధువు. 2017లో అమెరికా అతడిని ఉగ్రవాదిగా ప్రకటించింది. నస్రల్లా మరణం తర్వాత హెజ్బొల్లా పగ్గాలు అతనే చేపట్టే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని హెజ్బొల్లా ప్రకటించింది. మరోవైపు హెజ్బొల్లా కూడా ఏమాత్రం తగ్గటం లేదు. ఇజ్రాయెల్కు చెందిన రెండు లక్ష్యాలపై దాడులు చేసినట్టు ప్రకటించింది. ఉత్తర ఇజ్రాయెల్లోని మధ్యధరా తీరంలోని హైఫా బేలో ఉన్న సైనిక స్థావరంపై దాడి చేసినట్టు తెలిపింది. హైఫాలోని నెషర్ బేస్పై కూడా దాడి చేసినట్టు తెలిపింది. గత వారం ఇజ్రాయెల్ దాడిలో మృతి చెందిన హెజ్బొల్లా చీఫ్ నస్రల్లా అంత్యక్రియలు ఇవాళ జరగనున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం బీరూట్లో ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం.